తెలంగాణ ఉద్యమ పోరాట యోధుడు, తెలంగాణ తొలిదశ మలిదశ స్వాతంత్ర సమరయోధుడు, ప్రముఖ దళిత నాయకుడు కొండ లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతిని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేపట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు మిట్టా కోలా సతీష్ మాట్లాడుతూ బాపూజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో విశేష పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఆయన త్యాగాలు, పోరాటం ఈ తరం యువతకు స్ఫూర్తిదాయకమని తెలిపారు. రేపు జరగబోయే వర్ధంతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పద్మశాలి కుల బాంధవులు, శ్రేయోభిలాషులు, లక్ష్మణ్ బాపూజీ అభిమానులు పాల్గొని బాపూజీకి నివాళులు అర్పించాలని పిలుపునిచ్చారు.
పరిసర ప్రాంత పద్మశాలి కుల బాంధవులకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. నేను తెలియజేయనిది ఏమనగా, ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలి ముద్దుబిడ్డ, తెలంగాణ జాతిపిత, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, తొలి దశ మలి దశ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి కూడా సూర్యాపేటలోని కూడా కూడా రోడ్డు నందు వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాము. కాబట్టి కుల పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా రేపు అనగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పది గంటలకు కూడకూడ రోడ్డులోని కొండ లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం వద్ద వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడును. కాబట్టి కుల ప్రముఖులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ మహానుభావుడికి పూలమాలతో సత్కరించి ఘనంగా నివాళులు అర్పించాల్సి ఉందిగా నేను మిటకో సూర్యాపేట పట్టణం తెలంగాణ పద్మశాలి సంఘ పట్టణ అధ్యక్షుడు, మార్కొండే పద్మశాలి జిల్లా అధ్యక్షుడు మిటకోల సతీష్ కుమార్ని మీ అందరినీ సవినయంగా కో కోరుచున్నాను.